Welcome back to our channel A2A natural world. ఎలా ఉన్నారండి అందరూ? నేను బాగున్నాను, మీరందరూ కూడా బాగుండాలి అని అనుకుంటూ ఇవాళ కాంచీపుర విశేషాలతో వీడియో అయితే చేస్తున్నాను అనమాట. నేను ఆషాఢం ఎండింగ్ డే అంటే అమావాస్య ముందు రోజు అయితే కాంచీపురానికి వెళ్ళాను. వెళ్ళే ముందు తీసిన వీడియో అనమాట ఇది. ఇంట్లో ఇలా ఇయర్లీ వన్స్ వర్షానికి వస్తాయి కదా పూలు, రైనీ లిల్లీ అంటారు. ఆ ఫ్లవర్స్ చాలా బాగున్నాయి. చిన్న చిన్న వాటిలోనే సంతోషం వెతుక్కోవాలి అని అనుకుంటాను అనమాట నేను. ఇక్కడ వచ్చేసి కాంచీపురం స్టార్టింగ్. కాంచీపురం అనగానే చాలామందికి ముందుగా గుర్తొచ్చేది కామాక్షి అమ్మవారి టెంపుల్. అమ్మవారి టెంపుల్తో పాటు ఏకాంబరేశ్వర టెంపుల్, ఇంకా విష్ణు కంచి, ఇంకా వామనమూర్తి ఉన్న టెంపుల్ కూడా ఉన్నాయన్నమాట. వీలైతే ఒక ఫుల్ డే టైం పెట్టుకొని మీరైతే ఒక వన్ డేలో ఒక ఇలా కారు కానీ ఓన్ వెహికల్ ట్రాన్స్పోర్టేషన్ అరేంజ్ చేసుకొని ఫుల్ డేలో ఈ 3 టెంపుల్స్ విజిట్ చేసి రావచ్చు. మీకు టైమింగ్స్ అవన్నీ కావాలంటే కూడా కింద నాకు మెసేజ్ చేస్తే నేను ఫుల్గా డీటెయిల్స్ అయితే చెప్తాను. కాంచీపురంలో కామాక్షి అమ్మవారు 3500 సంవత్సరాల క్రితం వెలిసారన్నమాట. ఆదిశంకరాచార్యులు ప్రతిష్ఠించారు అమ్మవారిని. అలాగే అమ్మవారి టెంపుల్లో ఏమేమి విశేషాలు ఉన్నాయి అనేది ఈ వీడియోలో చెప్తాం. మొదట రాజగోపురం, తూర్పు రాజగోపురం నుండి ఇలా ఎంటర్ అవ్వంగానే లోపల అమ్మవారి టెంపుల్ లోపలికి డైరెక్ట్గా అంటే ఉత్తర రాజగోపురం, తూర్పు రాజగోపురం ఇక్కడ నుండి ఎంటర్ అవ్వంగానే ఉత్తర రాజగోపురం సైడ్ నుండి దర్శనానికి అలౌ చేస్తారనమాట. ఇలా మనం నడుస్తూ వెళ్తుంటే మధ్యలో ఒక చెట్టు కనిపిస్తుంది, వెలగపండు చెట్టు. ఎన్నో వేల సంవత్సరాల చరిత్ర కలిగిన చెట్టు అండి. ఈ సీజన్ ఆ సీజన్ అనే సంబంధం లేకుండా 365 డేస్ ఆ చెట్టుకైతే పళ్ళు ఉంటాయన్నమాట. వెలగ పండ్లు వినాయక చవితికి స్వామివారికి సమర్పిస్తాం కదా, ఆ పళ్ళు 365 రోజులు ఆ చెట్టు పైన కాయలు ఉంటాయన్నమాట. మీరు కూడా చూస్తారనుకొని ఈ పిక్ అయితే తీశాను. దర్శనం చేసి ఇక్కడ మా మెయిడ్ సరితక్క. ఈసారి నేను మా ఇంటికి ఎవరు గెస్టులు వచ్చినా కూడా, అంటే మా సిస్టర్ బ్రదర్స్ ఎవరు వచ్చినా కాంచీపురానికి దర్శనానికి అయితే తీసుకెళ్తానన్నమాట. ఈసారి మా ఫ్యామిలీతో పాటు అంటే మా నలుగురితో పాటు సరితక్కను కూడా తీసుకెళ్ళాను. చాలా మనసుకు తృప్తిగా అనిపించింది. ఎందుకంటే దైవం మానుష రూపేణా అంటారు కదా, దానికి ఒక రీజన్ ఆ అక్క. మేము మా పేరెంట్స్కి చాలా దూరంగా ఉంటాం. అత్తమ్మ వాళ్ళకి కానీ అమ్మ వాళ్ళకి కానీ నియర్లీ 400 కిలోమీటర్స్ దూరంలో వచ్చి ఇక్కడ మా వారి జాబ్ కోసం అని ఇక్కడ సెటిల్ అయ్యాము. మాకు పట్టించుకోవడానికి ఫ్రెండ్స్ అంటే పక్కన రిలేటివ్స్ ఇలా ఎవ్వరూ లేరనమాట. ఫ్రెండ్స్ ఉన్నా కొంచెం దూరంలో ఉన్నారు. మా ఇంట్లో ఉండే ఈ మెయిడ్, ఈ అక్క వచ్చేసి మాకు ఎప్పుడైనా హెల్త్ బాగలేదంటే మా పైన చాలా కేర్ తీసుకుంటారనమాట.
ఇంతమందిని తీసుకొచ్చి దైవ దర్శనం చేయించిన రాని తృప్తి ఈ అక్కని తీసుకొని వచ్చినప్పుడు నాకైతే కలిగింది. ఎందుకంటారా, మనకు ఆపదలో ఉన్నప్పుడు ఎవరైనా ఒక సహాయం చేస్తే దాన్ని కృతజ్ఞతగా గుర్తుపెట్టుకుంటేనే భగవంతుడు కూడా మనల్ని సంతోషపడతారు కదా. అలా దైవం మానుష రూపేణ. అలా మాకు ఏదైనా హెల్త్ బాగాలేనప్పుడు ఆ అక్క మాకు చాలా హెల్ప్ చేస్తారనమాట. అంటే she is not a doctor, but తను వాళ్ళ ఇంట్లోది ఏదైనా గంజి కాంచుకొని వచ్చి కూడా మాకు ఇస్తారు. మేము త్వరగా రికవర్ అవ్వాలని చాలా హ్యాపీగా మంచి మాటలు చెప్తారనమాట. అందుకోసమని. Next coming to the video. Kanchipuram వెళ్ళిన వాళ్ళు చాలామంది ఉపాలయాలు చూడకుండా వస్తారు. అమ్మవారి దర్శనం చేసుకోగానే బ్యాక్ సైడ్లో అంటే వెనక భాగాన అన్నపూర్ణేశ్వరి అమ్మవారు ఉంటారండి. సరస్వతీదేవి అమ్మవారు, మణికంఠ స్వామి, దక్షిణామూర్తి, తర్వాత ఇంకా ఆదిశంకరాచార్యుల విగ్రహం కూడా ఉంటుంది. మర్చిపోకుండా చూసిరండి. ఈ వీడియో చూసిన వాళ్ళు ఎవరైనా కూడా ఇకపైన కాంచీపురం వెళ్తే అమ్మవారి దర్శనంతో పాటు లోపల ఉన్న ఆలయాలు కూడా చూసొస్తారని నమ్ముతున్నాను అనమాట. ఇక్కడ నేనైతే ఇయర్లీ ట్వైస్ కానీ థ్రైస్ అంటే 2 లేక 3 సార్లు కాంచీపుర దర్శనానికి వెళ్తాను. మనసు ప్రశాంతంగా ఉంటుందండి. అంటే ఇప్పుడు ప్రజెంట్ జనరేషన్ ఫుల్గా రన్నింగ్ చేస్తున్నారనమాట లైఫ్తో, హరీబరీగా ఉంటుంది. అప్పుడప్పుడు ఇలాంటి గుళ్ళు గోపురాలు తిరగడం, మేము వెళ్ళడమే కాదు, మాతో పాటు మా పిల్లల్ని కూడా ఏ టెంపుల్స్కైనా పూజలు వ్రతాలకైనా నేనైతే మా పిల్లల్ని కూడా ఖచ్చితంగా తీసుకొని వెళ్తాను. ఎందుకంటే వాళ్ళకు కూడా చిన్న వయసు నుండి భక్తి భావన అనేది అలవాటు అవుతుంది, మనసు ప్రశాంతంగా ఉంటుంది. ఆ లైఫ్లో టెన్షన్స్ అనేవి కామన్, బట్ అలాంటి టెన్షన్స్ నుండి అప్పుడప్పుడు ఇలాంటి డివోషనల్ సైడ్ లైఫ్ని టర్న్ చేసామంటే ఇంకా పీస్ఫుల్గా లైఫ్ లీడ్ చేయొచ్చు అనేది నా లైఫ్ కాన్సెప్ట్ అనమాట. ఈసారి ప్రత్యేకత ఏంటంటే సరితక్కని తీసుకెళ్ళానని చెప్పాను కదా, ఆ విషయంతో పాటు లలితా పారాయణం చేశాను. అమ్మవారి ఎదురుగా 15 నిమిషాల సేపు అలాగే ధ్యానంలో ఉన్నామన్నమాట. మేము వెళ్ళిన రోజు అమ్మవారికి సరస్వతి దేవి అలంకరణ, కామాక్షి అమ్మవారు అసలు ఆ పేరు ఎలా వచ్చిందనేది ఫుల్ లెంత్ వీడియో ముందుగా చేశాను, అది కూడా లింక్ ఇస్తాను. ఫుల్గా క్రౌడ్ ఉన్న రోజు అమ్మవారి దర్శనానికి కొంచెం టైం పడుతుంది కదా, టక్కున చూసేసి అలా వెళ్ళిపోతాం. అలా కాకుండా కొంచెం అంటే వెనక సైడ్ నుండి వచ్చామంటే మండపం పైన కూర్చొని అమ్మవారిని ఒక 2-3 నిమిషాలైనా చూడనిస్తారనమాట. ఇలాంటి మంచి ఆపర్చునిటీ అయితే పోగొట్టుకోవద్దండి. అమ్మవారి పాదాల దగ్గర నుండి, అభయహస్తాల నుండి కళ్ళదన్ను ఇలా నెలవంక, చంద్రవంకను ఇలా చూడాలన్నమాట. మీరు ధ్యానం చేసి అమ్మవారిని 1-2 నిమిషాలు గమనించి చూసారంటే అమ్మ మీతో మాట్లాడుతున్నట్టు అనిపిస్తారు. నాకు కలిగిన అనుభవాన్ని మీతో షేర్ చేస్తున్నాను. వీడియో
నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేస్తారని కోరుకుంటున్నాను. అంతేకాదండి, ఈ సంవత్సరం శ్రావణ మాసంలో కాంచీపురంలో తీసుకున్న చీరను అయితే శ్రీశైలంలోని లలిత అమ్మవారికి పసుపు కుంకుమగా పంపించబోతున్నాను. ఏంటి ఆ విశేషాలు అనేది నెక్స్ట్ వీడియోలో చెప్తాను. అందుకే అంటారు దైవం మానుష రూపేనా అని.
ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటూ మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. ఉంటాను మరి.